నా పేరు గోవిందమ్మ, బాడాన గోవిందమ్మ. మాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప ఎంఎస్సి బీఈడి టీచరు, రెండో పాప పాలిటెక్నికల్ కంప్యూటర్స్, బాబు యుగంధర్ ఎంబీఏ చదువుకొని జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. అయితే ఈ విధంగా మేము నమ్ముకునేది 96 అనుకుంటానండి. 96లో నమ్ముకున్నాం స్వామిని. ఇగో ఈ గణేష్ గారు సాయిరామ్ మాకు రమ్మన్నారు. నేను చిన్నప్పుడు బట్టి నాకు స్వామి నేను ఫిఫ్త్లో చూశాను. ఎక్కడ చూశాను? మా అమ్మగారు ఊర్లో ఎవరో పుట్టపర్తి వెళ్ళి వచ్చాక వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు ఫోటో. ఆ ఫోటో చూశాను. అప్పుడే నేను 5వ తరగతి చదువుతున్నాను. చూసి అన్నాను, నాన్న, మా నాన్నకి, నాన్న ఈ ఫోటో బాగుంది ఎవరిదంటే అది పుట్టపర్తి సాయిబాబమ్మ, వాళ్ళు వెళ్ళారు ఆ ఊర్లో పెట్టుకున్నారు. కానీ అప్పట్లో స్వామి నాకు అప్పటి నుండే లోపల ఉన్నారు, కానీ మనకు అంత ఇది లేదు, తీసుకొని ఎవరు వస్తారు ఎవరు తీసుకొస్తారు ఆ విధంగా ఉండింది. అయితే ఈ లోపు మ్యారేజ్లు ఇవన్నీ అవ్వడం చేయడం, పిల్లలు 96లో నమ్ముకున్నాం. ఇలాగే గణేష్ గారు పిలిచారు మాకు సత్సంగానికి రండి అని. అంతకు ముందు కూడా కొరసవాళ్ళు కూడా స్వామి మాకు భజనలు జరిగేవి. నేను వెళ్తానంటే కూడా ఇతను ఊరుకుంటోళ్ళు కాదు. ఎక్కడ భజనకి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఇంట్లో ఉండు అని అంటే సరేలే. కానీ స్వామిలో ముద్రింపబడ్డారు నాకు అప్పటికే ముద్రింపబడ్డారు స్వామి. ఇష్టం, భజనలు అంటే ఇష్టం, ఆ కథలంటే ఇష్టం. కానీ అతని ఒప్పుకుంటోళ్ళు కాదు. ఈలోపు నాకు ఇక్కడ నమ్మడం జరిగింది. జరిగిన తర్వాత సేరి వీధిలో నమ్ముకున్నాం స్వామి. అతనికి మా ఆయనకి అది ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి స్వామి 1976 నవంబర్ కానీ డిసెంబర్ కానీ 96 నమ్ముకోవడం జరిగింది. నమ్మిన తర్వాత నాకు నా పాపకి మ్యారేజ్ సెట్ అయింది. మీరు స్వామిని నమ్ముకున్నారు అందుకే నా ఇంజనీర్ కావాలనుకున్నారు. మాకు అదేం కోరికలు లేవు, మామూలుగా నమ్ముకున్నాము. అయ్యింది సంబంధం అయింది. కానీ నెల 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 2 నెలలు కూడా కాలేదు, అలా అల్లర్లు మొదలుపెట్టాడు. బాగా అల్లర్లు మొదలుపెట్టాడు. ఎంత అంత కాదు, 6 నెలల వరకు తీసుకొని వెళ్ళలేదు పిల్లని. కట్నాలు ఇవ్వవలసినవన్నీ ఇచ్చాము. తీసుకెళ్ళకపోయి తిరిగి మాకు అందరూ ఏం మీరు బాకే పాపను ఉంచేశారు అనేవాళ్ళు. ఏం లేదంటే అంటే వాడు మంచోడు కాదని తెలిసింది. ఈలోపు హైదరాబాదు మా ఆయన సొంతనే దిగబెట్టారు. అందరూ మన కాకుల్లో పొడుసుకు తినేస్తున్నారు, మనము డబ్బులు ఇచ్చి అన్ని ఇచ్చి ఊర్లోని ఇచ్చాము, అందరూ మనకు అడుగుతున్నారు కదా, ఎలాగైనా దిగబెట్టేస్తాను పిల్లలు అనుకుని దిగబెట్టారు. దిగబెట్టేసరికి వాడు బలవంతం తెచ్చి నాకు దిగబెడతారా, నేను వచ్చి తీసుకురావాలి కానీ ఇలా చేసినా నేను అక్కడ ఎక్కువ అల్లర్లు పెట్టడం మొదలుపెట్టి పాపకి మెంటల్ మందులు ఇప్పించాడు తలకి. ఇప్పించడం పాపకి ఇవన్నీ చేతుల నిండా పొక్కులు, ఈ మరి మనతోటి ఇది లేకుండా చేశాడు పిల్లని. ఈ లోపు తెలిస్తే వచ్చాను హైదరాబాద్ నేను. ఇతను రాలేదు, నువ్వు వెళ్ళు అన్నారు. నేను వచ్చాను. వచ్చిన తర్వాత చూశాను. చూసుకొని నేను దానికి తను చూసేసి నేను ఇతను ముందు వెళ్ళిపోయారు పుట్టపర్తి. రెండోసారి నాకు తీసుకెళ్ళలేదు కదంటే నేనే నాకు మ్యాప్ వేస్తే మ్యాప్ మీద నేను వచ్చాను. ఇక్కడ వచ్చేటప్పటికి స్వామి గేటు దగ్గరే మనకి సేవాదళం సాయిరాం ఎవరైనా తెలియని ఉంటే మా బ్యాగ్ ఇచ్చేయండి, మీకు ఏం బాధపడొద్దు, రండి మేము తీసుకెళ్తాం. తీసుకెళ్ళి నాకు ఆ షెడ్లో చివరి షెడ్లో ఉంచి పలానా దగ్గర భోజనాలు, పలానా దగ్గర స్నానాలు అన్ని చూపించి తెచ్చి చేసి మధ్యాహ్నం 2ంటికి స్వామి దర్శనం అండి అనేసి అంటే వచ్చాను. బస్సులు పట్టుకొని వచ్చాను. కానీ ఆ 2 గంటలకి స్వామి వచ్చారు. వచ్చిన నా మనసులో ఏమైతే ఉన్నాయో స్వామి మొత్తం చెప్తున్నారు. ఏమేమి నా మనసులో ఉన్నాయో, ఎలాగ బాధపడి వచ్చానో, ఎలాగ స్వామి చెప్తున్నారు, నా మనసులో ఏమేమి అనుకున్నానో అన్నీ చెప్తాను. అబ్బాయి ఏంటి ఇతను నేను అనుకున్నవని ఇతను చెప్తున్నారేంటి అనుకున్నాను. ఆ ఒక్క రోజున్నర ఉన్నాను. రోజున్నరలో నగర సంకీర్తన, నామ సంకీర్తన, తర్వాత ఓంకార మందిరము, ఓంకారంలో సుప్రభాతం, ఓంకారం ఈ మందిరంలో నగర సంకీర్తన, ఇవన్నీ స్వామి అవకాశం ఇచ్చారు. అవన్నీ చూసుకొని తిరిగి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పాపకు మళ్ళీ మొదటికే తెచ్చాడు. మళ్ళీ బాగలేకపోయింది. పాపను కవర్ చేసి ఆరోగ్యాన్ని ఇచ్చి పాప మనకి దక్కదేమన్న పరిస్థితిలో తెచ్చామింటికి ఆ విధంగా పాప మాకు పాపను సేవ్ చేసి స్వామి రూపంలో ఒక అతను మనకు తెలియనటువంటి వ్యక్తి ఇంటికి వచ్చి మీరు పాపను బీడీ చేయించండి అమ్మా అన్నారు. ఇది బీడీ ఎలా చేయిస్తాం, పాప చూస్తే ఎలా ఉంది బాగోలేదు అని అంటే, లేదు మీకు ఎందుకు మెటీరియల్ అంత నేను ఇస్తాను, టీచర్ అతను, ఇతనికి పరిచయం తప్పించి మాకు పెద్ద పరిచయం లేదు. అదే అలాంటిది మంచి ఊర్లో వర్షం, అలాంటి వర్షంలో తడుచుకుంటూ ఈ ప్యాంట్ వైట్ వైట్ డ్రెస్ ఎత్తుకుంటూ, ఏంటి మాస్టర్ గారు ఇలాంటప్పుడు మీరు వచ్చారంటే, లేదు పాప బాగాలేదని తెలిసిందమ్మా వచ్చాను. స్వామి వచ్చారు, వచ్చి చెప్పి పాప కన్వే చేసి మా కన్వే చేసి అలా బీడీ తీసి బీడీకి ఇతను తీసుకెళ్ళి మొత్తం కొత్త మెటీరియల్ ఇచ్చి సీట్ వచ్చి బీడీ స్వామి బీడీ చేయించి బీడీ వెంటనే మళ్ళీ నెల 2 నెలలు కూడా లేదు బీడీ ఆ జాబ్ ఇచ్చి స్వామి 2000 స్వామి 2002లో 99 2000లో జాబ్ ఇచ్చారు స్వామి. అక్కడ మాకు జాబ్ ఇచ్చి పాప లైఫ్ మళ్ళీ మంచిగా చేశారు. అక్కడ చాలా బాగా మాకు మిరాకిల్ చూపించారు స్వామి ఉన్నారన్న దానికి. బాగులేనప్పుడు అంతే స్వామి కాలు కట్టునే కూర్చున్నారు స్వామి. పాపకు బాగులేనప్పుడు ఒకసారి సెలైన్ పెడితే కాలు కట్టుకుని కూర్చొని 3 సెలైన్లు చెప్పొచ్చు, అది 3 సెలైన్లు ఎక్కుతుంటే స్వామి కూర్చున్నారు. కూర్చొని అయిపోయిన తర్వాత సెలైన్ తీయబోతుంటే అమ్మ అమ్మ స్వామి వెళ్ళిపోతాంట చూడన్నది. ఏది స్వామి ఎక్కడికైనా నాకు కనబడలేదు, వెళ్ళిపోతాంటారు. ఏమన్నారమ్మా అంటే, ఏమనలేదు, నీకు బాగుంటుంది, ఇంకా నువ్వు ఇంకా వాంతులు అనేవి ఇంకా కావు, ఆరోగ్యంగా ఉంటావు, ఏమిది లేదు. ఆ మాట స్వామి చెప్పినట్టే సాయిరాం పూర్తిగా పాప కవర్ అయిపోయింది. అక్కడ పెద్ద పాప విషయంలో మాకు గొప్ప మిరాకిల్ చూపించారు. నమ్ముకున్న వెంటనే జాబు, పెళ్ళి అన్నయ్యి, అది మీరు అది చెప్పొద్దన్నారు, అది వదిలిపెట్టేసిన మంచి మళ్ళీ లైఫ్ ఇచ్చారు, మళ్ళీ లైఫ్ ఇచ్చారు. అది అయిపోయిన తర్వాతను మామూలు మందిరాల సేవలకి ఎక్కడ మందిరంకి వెళ్ళినా మా మనసులో ఏమన్నది, మా మనసులో ఉన్న జరగడం. నేను ఎప్పుడు కోరుకునేది ఏంటంటే మనిషిని ఉన్నామంటే 10 మందికి ఉపయోగపడాలి, ఇంతకంటే ఏం అక్కర్లేదు. స్వామికి ఈ వేళ కూడా అదే కోరుతాను నేను. ఎక్కడ సేవా కార్యక్రమాలు పాల్గొనడం, ఎక్కడ దుప్పట్ల సేవ అంటే చలికాలం, ఎక్కడ అనాథులకు సేవ అంటే అనాథులకు రైస్ అంటే, ఇలాంటి సేవా కార్యక్రమాలు మాకు ఈ స్వామిని అనుకుని నేను ఏది మనసులో అనుకుంటేది అది నువ్వు చెయ్యి అన్నట్టు నాకు ఇవ్వడం జరిగింది. బాబు కూడా అలాగే బాబు తీసుకొచ్చాడు పెళ్ళైన తర్వాతను. ఇక్కడ హైదరాబాద్లో మందిరంలో ఉన్నాయి రామ్మ అని అంటే తీసుకెళ్ళలేకపోయేవాడు. కానీ నేను అలాగే ఇంట్లో బుక్స్ చదువుకొని అలా పాటలు పాడుకొని చేసుకొని ఒక్కోసారి గుర్తొస్తే ఏడ్చుకుంటేదాన్ని. పెద్ద ఫోటో మన ఇంట్లో ఉంటుంది. స్వామి తెచ్చి పడేసావు, ఎంత నీకు నమ్ముకొని భజనలు అంటే నాకు ఇష్టం, నా తెచ్చి పడేసావు కదా స్వామి అంటే, లేదమ్మా మీరు మీకుండు నీకెందుకు నీకు పుట్టపర్తి తీసుకెళ్తాను అన్నట్టు నాకు అభయహస్తం ఇచ్చినట్టే నాకు స్వామి 2-3 సార్లు కనిపించి చెప్పి పాద నమస్కారం తీసుకొని నీకు ఎక్కడా ఉన్నాను నేను అని కల్లో కనిపించి అలా చేసుకొని బాగా మాకు ఎంతవరకును స్వామి మిరాకిల్స్ చూపించుకొని వచ్చారు. అండ కొండంత స్వామి మాకు ఉన్నారు కదా నాకు ఈ వేటకి స్వామి వల్ల నేను అలాగా షుగరు బీపీ ఉన్నా కూడాను అలా ఎంత ఏజ్లో కూడాను తిరిగేస్తానంటే నాకు చూసినది నా స్వామి తప్పించి నాకు ఇది కాదు. ఇంతవరకు బాగా చూపించుకొని వచ్చారు. ఇక ముందు కూడా చూస్తారని, చక్కగా ఆరోగ్యాన్ని ఇస్తారని, చక్కగా ఫ్యామిలీని చూసుకుంటారని, నాకేం అవసరం లేదు స్వామి, ఈ ఫ్యామిలీని చక్కగా ఆరోగ్యం ఇచ్చి అందరికీ సేవా కార్యక్రమాలు పాల్గొని మా అబ్బాయి కూడా అదే చెప్తాను నేను, నీ కొడుకు సీట్ ఇచ్చారంటే అదేం పెద్ద ఇదేం కాదు, నువ్వు ఈ రోజు కూడా నా కొడుకు ఇంచుమించు 100 ఉద్యోగాలు వేయించి ఉంటాడు, స్వామి చేయించారు. 5 సింగిల్ ఎంపీ కూడా తీసుకోడు, వాళ్ళు ఏం స్వీట్ ఇచ్చినా పుచ్చుకోడు ఇంటికి వచ్చి. నేను వేయించిన జాబ్ 300, 400, 500 స్వీట్లు పళ్ళు తేవాలా మీకు, ఆ సేవకే తప్పించి మీరు అదేం చెయ్యొద్దు నాకు అలాంటి పనులు. ఈవేళ కూడా చెప్తాను, ఎవరున్నా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న అంతా పలానమ్మ కొడుకు ఆ జాబ్ వేశాడు, వాళ్ళ ఇంటి అందరూ చక్కగా కడుపు నిండా అన్నం తింటారు, వాళ్ళ ఇంటి అందరూ బాగుపడతారు. నువ్వు స్వామి చెప్పినట్టు చక్కగా నడుచుకొని ఎక్కడ ఎవరికి ఏ ఉద్యోగం అంటే ఎవరికి హెల్ప్ అంటే చెయ్యి, అది ఒక్కటి చెయ్యి, నేను ఒక్కటే కోరుతాను, నీకే ముద్దు. నా ఈ పుట్టపర్తి కూడా రావడం పెద్దగా ఇష్టం లేదు వాడికి, నిన్ను కన్నందుకు నా పుట్టపర్తిలో ఉండనీరా అన్నాను నేను. ఎంతవరకు నువ్వు హైదరాబాద్ తీసుకొచ్చావు, భజన లేకుండా చేసావు, ఇప్పటికైనా ఉండని నీ కొడుకు సీట్ ఇచ్చారు. నేను మట్టుగా నేను విన్ను అనుకున్నా కూడా నేను రాను, లేదు అద్దెకే ఉంటాం లేరా, పెన్షన్ ఉంది కదా అద్దెకు ఉంటామంటే, లేదు లేదమ్మా అద్దెకు అవసరం లేదు, కొనేస్తాను, మీరు రానంటే కొనేస్తాను. నేను 2 ఇళ్ళు కొన్నాడు స్వామికి. అది కూడా నేను కోరుకున్నాను, స్వామి నాకు ఏ ముద్దు అందరిలాగా ఆర్భాటాలు వద్దు, చిన్నది చిన్న రూమ్ మాకు ఉండడానికి యోగ్యతగా మాకు ఇవ్వండి స్వామి అంటే స్వామి అది కూడా ఎన్నాళ్ళు నెల కూడా కాలేదు ఇల్లు కొనిపించారు స్వామి. మాకు ఏమి లేదని లేదు, అంత చక్కగా జాగ్రత్తగా చూస్తున్నారు. ఆరోగ్యం అయితేనేమి, మా బిడ్డలకైతేనేమి ఏ చింత చీకు లేకుండా జాగ్రత్తగా కాపాడుకుని వస్తున్నారు. ఇక ముందు కూడా అలాగే చూడాలని సమస్త లోక సుఖినో భవంతు.